శ్రీమాత్రే నమః. దుర్గాయే నమః. దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకారంలో కొలుస్తారు. అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో పూజిస్తారు. ఈ రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారు దర్శనమిస్తారు. అలాగే ఎర్రని కలువ పూలతో అమ్మవారిని పూజించాలని చెబుతారు. మహాలక్ష్మీదేవి అలంకారంలో అమ్మవారిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఈ రోజున అమ్మవారికి క్షీరాన్నం, పానకం, వడపప్పు, పూర్ణం, బూరెలు నైవేద్యంగా సమర్పిస్తారు. మహాలక్ష్మీదేవి అలంకారంలో అమ్మవారిని పూజించటం వల్ల మనుషుల్లోని కామ, క్రోధ లక్షణాలు తొలగిపోతాయి, సద్బుద్ధి కలుగుతుంది. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు. ఈ రోజున భక్తులు యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అనే మంత్రాన్ని పఠిస్తూ మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారిని పూజిస్తారు. అంతేకాదు, ఈరోజు కనకధార స్తోత్రం, అష్టలక్ష్మి స్తోత్రం పఠించటం వల్ల మంచి జరుగుతుంది. ఇంకా శ్రీ సూక్తం, లక్ష్మీ సహస్రం పారాయణం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని అంటారు. మహాలక్ష్మీదేవి అలంకారంలో అమ్మవారిని పూజించడం వల్ల మానసిక, శారీరక ఆరోగ్యం కలుగుతుందని, సిరి సంపదలకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుందని భక్తులు విశ్వసిస్తారు. నవరాత్రుల్లో ఉపవాసం ఉండే భక్తులు భక్తి శ్రద్ధలతో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో అమ్మవారిని పూజించి సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. శ్రీ మహాలక్ష్మీదేవికి ఇరువైపులా గజరాజులు ఉండగా చతుర్భుజాలతో ఒక హస్తం అభయముద్రతో, రెండు హస్తాలతో కమలాలతో, ఒక హస్తంతో కనకధార కురిపిస్తూ తన చల్లని చూపులతో త్రిలోకాలను కాస్తూ ఉంటుంది. భక్తులను గజలక్ష్మి రూపేణా పాలిస్తుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. సర్వం శ్రీ దుర్గార్పణమస్తు. స్వస్తి.